సరే అన్న, వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడన్నా. మళ్ళీ ఇప్పుడు నాకు క్లారిటీ తీసుకోవాలి, నాకు క్లారిటీ ఇవ్వవా నువ్వు?
ఇగో ఈ సోను ఊకే నన్ను ఊకే సతాయిస్తుండు. నువ్వు అసలు ఆ ఫోటోలు ఎందుకు పంపినావు నాకు?
ఎందుకు ఆయనకేం అధికారం ఉంది నిన్ను టార్చర్ చేయడానికి? ఏంద్రా ఎట్లా పంపించేయండి? నువ్వే నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేంటి? నువ్వెవరు పంపించడానికి? అది నా బిడ్డరా భయ్, నువ్వెవడు పంపించడానికి?
మరి
నేను సోనుని తప్ప ఇంకెవరిని చేసుకోను. మా అమ్మ ఒప్పుకుంది, అసలు పెళ్ళే జరగదు. మా ఇంట్లో నన్ను వదిలేసి నేను రాను.
Hello guys, welcome back to our channel Jinnu tho Sonu. Welcome back guys. So like 2 days అవుతుంది నేను వీడియోస్ చేయకుండా. లైక్ వీడియోస్ చేయకుండా రీజన్ ఏంటంటే, ఫస్ట్ రీజన్ నేను మొన్న నా పాస్ట్ మొత్తం స్టోరీ అదొకటి అయిపోయింది. సో అది మొత్తం ఫినిష్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. అది మీ అందరికీ తెలుసు. ఎంత బాధపడ్డా, ఎంత జిన్నుని బాధ పెట్టినా, అన్నీ చేసినా. సో అయినా దానివల్ల నాకు తెలిసి జనాలు నన్ను నమ్ముతలేరు, నేను తప్పు చేసింది అంతా ఫేక్ అనుకుంటారు. బట్ ఇది రియల్, మళ్ళీ చెప్తున్నా, క్లారిటీ ఇస్తున్నా, మళ్ళీ ఇది రియల్, నేను చేసిన తప్పే, ఇది రియల్. బట్ ఇప్పుడు నేను చేసిన తప్పు jinnu చేస్తుంది, ఎందుకు చేస్తుంది అని అడిగితే, లాస్ట్ వీడియో చూసారు కదా మీరు, jinnu వాళ్ళ మమ్మీ నాకు తెలియకుండా లైక్ ఫొటోస్ పంపించింది. అది ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు, ఎందుకంటే నేను తప్పు చేసిన అని చెప్పి ఆమె కూడా తప్పు చేసిందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది.
ఆగి మరి కృంగిపోదా నువ్వేలే నిజదలు.
Jinnu నన్ను వదిలేసి వెళ్ళిపోతుందని చెప్పి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కొంచెం భయం వేసింది, వాళ్ళ మమ్మీ ఫొటోస్ అవన్నీ పంపించింది కదా. సో అదేందో క్లారిటీ తీసుకుంటా, వాళ్ళ మమ్మీతో కూడా మాట్లాడతా. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, వాళ్ళ మమ్మీ మాట్లాడుతున్నా మీరు వినండి. నేను నీకు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, మొత్తం రికార్డింగ్తో సహా మీకు మేము ముంగట నేను పెడతా. ఏమవుతుందో తెలియదు నా జీవితంలో, నాకు ఏమవుతుందో తెలియదు. వాళ్ళు ఎవరు నా మీద చేయలేపినా ఏం చెప్పినా లైట్ తీసుకొని పట్టించుకోకుండా అవన్నీ తన్నులు తినే బాపతి నేను, కొట్టే బాపతి వాళ్ళు అనుకోండి, లేకపోతే తప్పు చేసింది నేను అనుకోండి. సరేనా? దా
వచ్చి భయపడించింది.
భయపడిస్తలే అన్న, జర ఒకసారి లో నీతో మాట్లాడాలా అన్నా.
వాడు భయపడ్డా నీకు.
ఎన్నిసార్లు మాట్లాడతావు ఆయనతో?
ఎవరితోనే మళ్ళీ టీం వాళ్ళతో మాట్లాడకపోతే బయట వాళ్ళతో మాట్లాడాలా?
కెమెరా. రే ఇంద్రా, ఓకే కెమెరా వస్తావు.
అవన్నీ వస్తా. నా బాధ ఎందుకు? బాధ కాదన్నా, బాధ లేకపోతే ఇంకేముంటుంది అన్న.
ఏంద్రా చెప్పు.
మొన్న వాళ్ళ మమ్మీ ఫోటోలు పంపించింది.
అవునా తెలుసుకోరా, మాట్లాడాలి అమ్మితోని.
అవ్వని ఇప్పుడు నేను అదే మాట్లాడికి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ముంగడ అన్ని నేను వాళ్ళకి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ ముంగడ అన్ని అన్న వాళ్ళ ముంగడ అన్ని పెడతాను, వాళ్ళకి చెప్పిన నమ్మకం ఇచ్చిన.
ఏ కెమెరా ఎందుకు మరి? ఏ ఉన్నది అంత ఎందుకు పబ్లిక్ పెట్టుకోవడం?
నేను పెట్టుకుందాం అనుకుంటున్నాను, మొత్తం చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ వల్లనే బతుకుతున్నాం కాబట్టి వాళ్ళకి చెప్తున్నా.
అదే వాళ్ళ వల్ల బతుకుతే నీ ప్రతిదీ పబ్లిక్కి చెప్పాల్సిన అవసరం లేదు రా సోను. ఆపు ఫస్ట్
ఎందుకన్నా ఆ రోజు వీడియో కొట్టినాం కదా, ఇప్పుడు అది కూడా మొత్తం చెప్దాం అనుకుంటున్నా. క్లారిటీ ఎందుకు ఇస్తున్నా?
ఆ రోజు ఎందుకు రిలీజ్ చేసిన వాళ్ళు అర్థం కాదు తెలుసా?
నాకు కూడా అదే అర్థం కాదు.
పిచ్చోళ్ళ ప్రతి తీసుకొని పబ్లిక్లో పెట్టుకుంటారు, చేసే మంచి పనులు అన్నట్టు.
సరే అన్న, వాళ్ళ మమ్మీకి ఒకసారి ఫోన్ చేయమని ఇప్పుడు.
డోన్ వేస్తే బూతులు చేసి మాట్లాడతారు, అన్ని చేస్తారు కథలు.
సరే అన్న, వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడను మళ్ళీ. ఇప్పుడు నా క్లారిటీ తీసుకోవాలి, నా క్లారిటీ అవ్వ నువ్వు
కెమెరా పని మాట్లాడతారు.
ఏమైనా లేపుతలే.
నిజంగా ఫిక్స్ చేసి ఏం చేస్తావు నువ్వు?
ఎందుకు చేస్తాను? హలో హలో మమ్మీ,
చెప్పురా.
ఇగో ఈ సోను ఊకే నన్ను ఊకే సతాయిస్తుండు. నువ్వు అసలు ఆ ఫోటోలు ఎందుకు పంపినావు నాకు?
ఎందుకు పంపినావంటే నా పిల్లవి నేను పంపుకుంటా.
అదే ఎందుకు పంపినావు మమ్మీ అసలు?
ఓవర్ అంటే నమస్తే, నేను శ్రీ మాట్లాడుతున్నా.
నీకు చెప్పొద్దనే ఊరుకున్నా నేను.
అగో నా ఫోన్కి పంపి నాకు చెప్పొద్దు అంటే ఈడ నన్ను ఈడ టార్చర్ చేస్తుండు.
ఎందుకు ఆయనకేం అధికారం ఉంది నిన్ను టార్చర్ చేయడానికి?
అధికారం
వదిలేసి వెళ్ళిపోయినప్పుడు వదిలేసినట్టే ఉండాలి.
అయ్యా ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఎందుకు తీస్తారంటే నేను చెప్పుకున్నా అంటే అవన్నీ మీరు అసలు ఎందుకు పంపిస్తారండి ఫోటోలు అవన్నీ?
సార్ ఫొటోస్ ఎవరి ఫొటోస్ అమ్మా అవి?
నీకేంటి చెప్పేది? నా బిడ్డ పెళ్ళికి నేను నిర్ణయం తీసుకుంటా, నీకేంది?
ఒకసారి
నువ్వెవరు నీకు చెప్పుకోవడానికి?
అమ్మా అమ్మ నమస్తే, నేను శ్రీ మాట్లాడుతున్నా.
చెప్పు నాన్న.
బాగున్నారమ్మా?
చంపవల
బాగున్నా నాన్న, మీరు బాగున్నారా?
అది ఫొటోస్ పంపిస్తాడు. ఏ ఫొటోస్ మా? బాగున్నమ్మా. అది ఏం ఫొటోస్ మా అవి?
పెళ్లి సంబంధాలు నాన్న.
అరే అట్లయితే చూస్తున్నా పెళ్లి సంబంధాలు అంటుంది. అరే నవ్వుతారేమన్నా మీరు?
నాకు తెలుసా అన్న కావాలి.
అరే ఏంటంట వాళ్ళు ఏంటంట అంటే నా బిడ్డను
అరే ఏందన్నా అట్లా మాట్లాడుతున్నా?
కాదు కాదు కాదు, అది
మాట్లాడు,
అవురా
జున్ను తెలుసా?
ఇంకా తెలియదుగా
ఎందుకు తెలియదు?
నాకు, తెలియదు.
అవ్వాలా?
కాదు మా, సోను ఉన్నాడుగా మరి, జున్నుకి సోను ఉన్నాడుగా మరి, ఇంకో ఎందుకు ఇంకో అబ్బాయి ఎందుకు చూస్తారు?
అంటే సోను ఇప్పటిదాకా వదిలేసి వెళ్ళిపోయినాక కూడా వాడు ఉన్నాడని నమ్మాలా నేను?
అరే అన్న చేద్దాం.
అన్నీ మానేసి నేను మంచోడు అయిపోయింది సోను.
ఎట్లయితాడు? ఎన్నిసార్లు అవుతాడు? ఎన్నిసార్లు వదిలేసి పోతాడు? ఎన్నిసార్లు మంచోడు అవుతాడు? ఇక జీవితం అంతా నవ్వుతూనే ఉండాలా?
చూసినావా నువ్వు చేసిన కథలకి ఇప్పుడు ఇంట్లో తీసుకొచ్చినావు.
జీవితం నవ్వుతూనే ఉండాలా?
నువ్వు మంచిగా ఉంటే వాళ్ళమ్మ ఏమన్నా అంటుండేనా?
అవ్వ నేను తప్పు చేసిన అయిపోయింది కదా, ఇప్పుడు అంతా ఓకే అయిపోయింది కదా,
అరే తగ్గి మాట్లాడరా మీ అత్త రామే, తగ్గి మాట్లాడు, ఎందుకు అరుస్తున్నావు ఇంట్లో?
కూర్చొని మాట్లాడు ఫస్ట్.
అయిపోయింది అన్న. పెళ్లి సంబంధాలు చూస్తానడం ఏందన్న కొత్తగా?
ఏంటంటావు? వాళ్ళు వదిలేసంట అంటే ఇక వీడు ఉన్నాడు అని ఇక నా పిల్లకి పెళ్లి చేయొద్దు, పేరెంటం చేయొద్దు, ఏం చేయొద్దు, ఇక ఈయన కోసం ఎదురు చూసుకుంటా కూర్చోవాలా నేను?
ఇగో మాట్లాడు, మా మమ్మీతో మాట్లాడు, మాట్లాడు.
చేసుకో మరి పెళ్ళి మరి ఇప్పుడు.
పెళ్లి చేసుకుంటా అంటే చేస్తారా మరి?
చెయ్య నేను అసలు వానికి ఇయ్యనయ్యా.
ఎందుకు ఇవ్వవా అంటే నేనేం చేసిన అంటే?
రేపు వచ్చి ఆగు ఆగు శ్రీ, మాట్లాడకు. నేను ఇప్పుడు సోను చెప్పు, ఏందో చెప్పు.
ఆంటీ నేను సోనని మాట్లాడుతున్నా అంటే ఏందంటే ఫోటో ఎట్లా పంపిస్తారంటే ఒకటి చెప్పండి నాకు.
ఏంద్రా ఎట్లా పంపిస్తాయింది? నువ్వే, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేంటి?
ఏందంటే అట్లా మాట్లాడుతారు మీరు మరీ గలీజ్గా.
అట్లనే మాట్లాడతా.
ఇద్దరు కలిసి ఉంటారు కదమ్మా, ఇద్దరు కలిసి పెళ్లి చేయాలి కదా సోనుకి.
నా పిల్ల జీవితం నేను ఎట్లా చేయాలో నాకు తెలుసు. అదానికి పెళ్లి చేస్తున్నా, రేపు వచ్చి తీసుకొని కేరళ వెళ్ళిపోతున్నా నేను.
ఎందుకు తీసుకోపోతావు అంటే నేను ఎట్లా పంపిస్తా అనుకుంటున్నావు?
కేరళ పోతున్నావు
నువ్వు అరే నువ్వెవరు
అంతా తమాషా చేస్తున్నారు అన్నాయిలో
నాకు
అడగడానికి నువ్వెవ్వరు? నీకేం అవసరం? నీకేం
అంటే.
సంబంధం?
తెలియనప్పుడు కేరళ మమ్మీ నాకు చెప్పాలి కదా మమ్మీ, నువ్వు కేరళకి తీసుకెళ్తున్నట్టు.
నిన్ను కూడా చెప్పను. నీ నిర్ణయాల వల్లనే ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు నీ నిర్ణయాలు అవసరం లేదు నాకు. నా పిల్లని ఏం చేయాలో నాకు తెలుసు. అంటే నీకు నీ చేతిలో వదిలేసిన అనేసి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావా? నీ మాట కాదు కదా, Sonu
నేను అయినా నీకు చెప్పినా కదా మమ్మీ, వాడు ఎన్ని
కాదు మా, అసలు ప్రాబ్లం అంటే మొన్నటిదాకా మీరు అప్పుడు మధ్యలో మీరు ఒప్పుకున్నారంట కదమ్మా ఆ పెళ్ళికి సోనుకి జున్నుకి.
మాట కాదు, ఎవరి మాట వినను నేను. ఒప్పుకున్నాక ఏం చేసిండు వాడు? వదిలేసి వెళ్ళిపోయిండు.
తప్పు అయిపోయింది కదా అన్న.
ఇట్లా రోడ్ల మీద వదిలేసి పోతే నా పిల్ల బతికేం కావాలి?
కరెక్టే కదరా మళ్ళీ వాళ్ళ అమ్మ సైడ్ నుంచి ఏ అమ్మ ఊరుకుంటుందిరా కూతుర్ని అట్లా చేస్తే?
అంటే ఇప్పుడు అవ్వన్న ఊరుకోదు.
ఆ పిల్లని ఏడ్చింది, ఎన్ని చేసింది నీకోసం, నీ వాళ్ళ హాస్పిటల్ పాలు పడ్డది. పాపం వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎక్కడనే ఉంటారు కేరళలో.
ఇప్పుడు కేరళకి ఎట్లా తీసుకోపోతా నాకు తెలియకుండా ఏందన్న అంతా
నేను ఇక్కడ ఉంటే ఇట్లాంటి కథలు చేస్తానే.
అమ్మాయి వదిలేసే కదా కాదు మా.
శ్రీ వింటున్నావా? వదిలేసేది లేదు శ్రీ. ఇంకా ఎన్నిసార్లు ఇట్లా చేస్తాడు చెప్పు.
కేరళకి తీసుకోవద్దని చెప్పన్నా.
ఇప్పుడు మంచిగా కలిసి ఉంటారు మా, మంచిగా ఉన్నారు ఇప్పుడు.
లేదు మా, నాకు నమ్మకం లేదు.
ఇప్పుడు
మమ్మీ, నేను నీకు చెప్పినా కదా నేను సోను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని.
ఇంకొకసారి ఇప్పుడు కలుసుకున్నాడు.
పబ్లిక్లా లక్షల మందికి తెలుసు జున్ను సోను ఇట్లా లవర్స్ పెళ్లి చేసుకుంటారని చెప్పి.
తెలిసినా కూడా ఇప్పుడు దాకా చేస్తానే ఉన్నాడు. ఇంకొకసారి వదిలేసి పోవడానికి నాకు నమ్మకం ఏంటి?
నేనే అంటే నమ్మకం, ఈసారి ఏముంటే నేను చూసుకుంటా.
శ్రీ, నువ్వు ఇస్తావా నమ్మకం? రాసిస్తావా నాకు బాండ్ పేపర్ మీద?
చెప్పురా, ఏం చెప్పాలి చెప్పు. నువ్వు చేసిన కథలకి ఇంత ముందుకు ఆంటీ నాతో ఎట్లా మాట్లాడుతుండే, చెప్పేటా అని చెప్పి మంచిగా మాట్లాడుతావు.
చెయ్యనన్నా అవన్నీ.
ఇప్పుడు నీ వల్ల నీ మాట్లాడాల్సి వస్తుంది తెలుసా?
ఒకప్పుడు ఎంత మంచిగా మాట్లాడుతావు అమ్మ అంటే కొడుకులాగా. ఈ రోజు చూసినావా బాండ్ పేపర్ రాసిస్తావా అంటుంది నన్ను.
అదే మరి ఇప్పుడు నా బిడ్డ జీవితం ఏదేదో పోతుంటే
ఏం చెప్పాలరా నువ్వు? మొన్న మొన్న లంగా కథలు చేసి ఇంకోసారి ఏమన్నా నమ్మకం ఏంది? ఏ అమ్మాయి అని నమ్ముతారా?
మీరందరూ ఉండి కూడా శ్రీ, మీరందరూ ఉండి కూడా వాడు వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు నాకు ఏం గ్యారంటీ ఉంటుంది చెప్పు నాన్న, నువ్వే చెప్పు.
కరెక్టే అమ్మా, కాకపోతే
ఇప్పుడు నా బాధ కరెక్టా కాదా చెప్పు.
కరెక్టే అమ్మా. ఏ అమ్మాయి ఇప్పుడు నా ఇంట్లో కూడా హక్కు ఉంది, అట్లా చేస్తే ఎవరు ఒప్పుకుంటారు?
ఇప్పుడు నువ్వు ఒక అన్న, రిషి అన్న, ఇద్దరు అన్నలు ఉన్నారు ఆడ అని మీ మీద నమ్మకంతో ఆడ వదిలిపెట్టినా, వాడు ఉన్నాడు కదా అని వదిలిపెట్టినా, వాడు ఎన్నిసార్లు వదిలిపెట్టి అమ్మాయిల కోసం ఎదురు చూసుకుంటూ వెళ్ళిపోతుంటే నా పిల్లలు అయిపోయింది.
చెప్పు సార్, నీకు ఆన్సర్ ఇయ్యి.
ఇంకోసం నేను చెయ్యను, అయ్యి ఆపేసినా కదన్నా. కేరళ తీసుకోవడం ఏంది, పెళ్లి చేయడం ఏందన్నా, సడన్ గా పెళ్లి చూపులు చూడడం ఏందన్నా?
ఏం గ్యారంటీ ఇస్తావు?
ఆంటీ మీ కాలు మొక్కుతా అంటావన్నీ ఏకండి.
రేపు
పెళ్లి చేస్తా, నువ్వు నీకు చెప్పాల్సిన అవసరం లేదు నాకు.
నేను పంపా ఆంటీ jinnu ని కేరళకు సర్నా.
నువ్వెవరు పంపించడానికి? అది నా బిడ్డరా భయ్, నువ్వెవరు పంపించడానికి?
మరి
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్ట.
ఏందన్నా ఇట్లా
చెప్పు Jinnu, పెళ్ళి అంటుంది మీ అమ్మి, చిన్న విషయం కాదు ఇది.
ఏందన్నా ఇట్లా అని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు తెలియదా?
కాదు మమ్మీ, నేను అయినా నీకు చెప్పినా కదా నేను సోనుని తప్ప ఎవరిని చేసుకోనని. మళ్ళీ ఇప్పుడు నాకు చెప్పకుండా ఇవన్నీ చేయడం ఏంది నువ్వు?
అవసరం లేదు. నీకు సోనును తప్ప వేరెవరికైనా ఇచ్చి చేస్తే కానీ సోనుకి ఇయ్య నిన్ను.
నేను సోనుని తప్ప ఇంకెవరిని చేసుకోను.
చేసుకోకపోతే బయట గుంజుకొచ్చి తన్నుకుంటానే చేస్తా కానీ వానికి ఇచ్చేది లేదు.
నేను చావనన్నా చస్తా కానీ సోనుని కాకుండా ఇంకెవరినైతే పెళ్లి చేసుకోను.
నిన్ను చంపైనా నీకు పెళ్లి చేస్తా వేరే వాళ్ళతో.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసింది.
అమ్మా పోనీ అమ్మా, పిల్లలు ఇష్టపడ్డారు కదా,
నీకు పిల్లలు ఇష్టపడ్డారనే ఇన్ని రోజులు ఆగిన శ్రీ.
చిన్న ఏజ్ కూడా కాదు కదా, 20 సంవత్సరాలు వచ్చినాయి ఇద్దరికి.
ఇవన్నీ కథలు పడుతుంటే ఎవరు ఊరుకుంటారు?
కరెక్టే అమ్మా, ఇంకోసారి తప్పు చేయనంటుంది కదా సోను కూడా.
ఇగో శ్రీ, నేను వచ్చి మాట్లాడతా రేపు, ఫోన్ లో కాదు, రేపు ఆడికి వస్తా నేను.
ఆమా ఆమా ఆమా
వచ్చి మాట్లాడి రేపు పోయేది ఉంది, టికెట్లు కూడా బుక్ చేసిన, రేపు పోయేది ఉంది.
టికెట్లు బుక్ చేసిరా?
రేపు వస్తా, సాయంత్రం వస్తా, వచ్చి మాట్లాడతా.
మరి నాకు ఒక మాట కూడా చెప్పలేవు. రేపు పోయేదాన్ని ఈరోజు ఎంత, ఈరోజు 17, రేపే కదా మమ్మీ 18.
నీకు ఎందుకే చెప్పాలి?
ఒక మాట నాకు చెప్పాలి కదా నువ్వు.
అవును, మరి అదే ఈ రోజు సాయంత్రం వస్తున్నా నేను, అందుకే డైరెక్ట్ వద్దాము, ఇంకా చెప్పుడు వద్దు, మళ్ళీ ఎక్కడైనా పారిపోతే నేను ఇక్కడ పెట్టుకోవాలనే చెప్పలే నీకు.
అంటే నీకు నా మీద నమ్మకం లేదు, నేను పారిపోయాను
కదిలేస్తుంటే మొదలవుతుందే ఈ
Jinnu Sonu తప్ప ఎవరిని పెళ్లి చేసుకో అంటుంది. అట్లా అని చెప్పి మీకు ఇష్టం లేకుండా చేసుకోను అంటుంది. ఒకసారి ఒకవేళ మీరు ఒప్పుకోకపోతే ఒప్పించుకున్నాక చేసుకుంటా, అంతే లేచిపోయి గిసిపోతే నేను చేసుకోనన్నా, మా ఇంట్లో అయితే మాట తీయను నేను అని చెప్పి అంత చెప్తుంది.
అది మా అమ్మకు కూడా తెలుసు అన్న, అందుకే ఇన్ని సంవత్సరాలు ఆగినా కదా నేను. మా ఇంట్లో ఒప్పుకునేదాకా నేను పెళ్లి చేసుకోను, అసలు ఇంట్లో వదిలేసి నేను రాను అని చెప్పిన నేను.
లేదు నాన్న, నేను ఇప్పుడైతే ఇచ్చే ప్రసక్తే లేదు నాకు.
నేను ఇంకో 10 సంవత్సరాలు ఆగుతాను నా నమ్మకం
Sonu మీద నాకు నమ్మకం లేదు.
ఆడంగా ఇప్పుడు అయితే పెళ్లి చేసుకుంటాం, మరి ఇప్పుడే పెళ్లి చేసుకుంటాం, వాళ్ళమ్మ పెళ్లి చేస్తా అంటుంది.
అన్న. ఎట్లా చేసుకుంటాను ఇంకా ఇప్పుడే అట్లా ఫ్యామిలీ
చేసుకో మరి, వాళ్ళ అమ్మ ఎన్ని రోజులు రేపు 25 సంవత్సరాలు వచ్చిన పిల్లకి చేసుకోరా మరి పెళ్ళి?
ఇగో ఇవన్నీ కాదు శ్రీ, నేను వస్తున్నా, మాట్లాడేసి చేసేస్తా, వేరే వాళ్ళకి ఇచ్చి చేసేదే.
అమ్మా
రేపు పొద్దున వెళ్ళిపోతున్నాం మేము కేరళకి, 18th రేపు టికెట్లు ఉన్నాయి, వెళ్ళిపోతున్నా, వచ్చినాక మాట్లాడతా.
మా సడన్గా పెళ్ళి అంటే ఎట్లా మా పాపం అమ్మాయి కూడా ఆలోచించుకోవాలి కదా, కొంచెం టైం ఏంది కదా అమ్మ కూడా.
శ్రీ, నువ్వు నేను వచ్చే వరకు నువ్వు మాట్లాడు వాళ్ళతోటి, ఏం మాట్లాడతావో
అమ్మ
చెప్పు ఏందో
నేను ఇక ఇప్పుడు ఫోన్ లో మాట్లాడాను. ఓకే బాయ్.
సరే అమ్మా, అందరు కలిసి మాట్లాడు. బాయ్ అమ్మ.
నీకు ఇంత కూడా బాధ ఏమనిపిస్తలేదు
ఏ పిచ్చోడా అమ్మాయి, ఫాల్తుగా చేసిన కథ నువ్వు చేసి ఆపేమంటావేంద్రా?
ఆమెకి తెలియదంటే పిచ్చా నీకు?
కాదన్న అసలు నాకు తెలుసా,
ఎంతో కామన్ సెన్స్ కాదురా.
అవ్వను
నువ్వు ఎంతమందికి ఆ పిల్లతో వేరే అమ్మాయితో తిరగకుండా ఉండి ఆ వీడియో పెట్టకపోయి ఉంటే ఈరోజు ఒప్పుకుంటున్న వాళ్ళ అమ్మ మిమ్మల్ని పెళ్ళి అయిపోతున్నవి.
ఈ పాటికి పెళ్లి కూడా అయిపోయేదిగా.
పబ్లిక్ అనేది సర్ప్రైజ్ అయితే మాకు మీ పెళ్లి సడన్గా అని చెప్పి ఇట్లా నా పెళ్లి చేసేది మీరు. ఇప్పుడు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా మీ పెళ్ళికి నేను తీసినా ఇట్లా ఎట్లా చేద్దాం అనుకున్నా మీ ఇద్దరు పెళ్ళి? ఎప్పటి నుంచి నడుస్తున్న టాపిక్ ఇప్పటిదాకా పబ్లిక్ ఎందుకు రివీల్ చేయలేదు మేము చెప్పు? ఎవరైనా చేస్తాం కదా, ఇంకో 6 నెలల పెళ్ళి 3 నెలల పెళ్ళి, మీ పెళ్ళి ఎందుకు ఆపినా మేము చెప్పకుండా పబ్లిక్కి? నువ్వు చేసే లంగా కథల వల్ల మొన్నలాగా యువత దాంతో తిరిగినావు.
ఇది ఒక్కసారి కాదు, ఇది మూడోసారి.
పోనీలే, తప్పు నాది, ఆ అమ్మాయి ఎందుకన్నా తప్పు నీది. ఒకటిసారి రెండుసారి ఇది సంవత్సరం కోపలం పట్టుకొస్తావు, సంవత్సరం దాంతో తిరుగుతూ అంటావు. నేను నమ్ముకున్న పిల్లమవుతుందిరా.
తోటి చెంపని మరణ గుండె చాటు బాధ చెరపన నీ ఊపిరి.
నువ్వు అన్నీ ఆ కథలు చెప్పండి, అమ్మ ఏమంటుండే నీకేచ్చి పెళ్లి చేసి అంటుండే కదా, ఇప్పుడు తప్పు కొద్ది చెప్పు.
అదన్న తప్పు.
అన్న వాడు ఆ పిల్లల్ని వీడియోలో తీసుకురాక ముందు కూడా మా అమ్మ పెళ్లి చేస్తానే అన్నది.
3 సంవత్సరాల నుంచి మీరు మా దగ్గర ఉన్నారు, ఇప్పుడు ఏం వాల్యూ ఉందిరా మాకు మీ పేరెంట్స్ దగ్గర? ఇప్పుడు అలా అట్లా మాట్లాడుతాను నాతో ఏ రోజన్నా చెప్పేటా చెప్తానా ఇంత మంచిగా మాట్లాడతా, నీ వల్ల మాట్లాడాల్సి వస్తుంది. ఈ తరుణంలో అమ్మాయి వదిలేసేసిన ఇప్పుడు ఏం చేయాలి నేను అని ఏమన్నది దానికి ఆన్సర్ మీరు చెప్పినా. ఇప్పుడు సాయంత్రం వచ్చి కూర్చుంటుంది మీ ఇంట్లో అలా వచ్చి ఏం చెప్పాలి చెప్పు? వాళ్ళ పేరెంట్స్ ముందు మా పేరెంట్స్ ముందు ఏమని మాట్లాడతారు? మమ్మీ డాడీ గురించి తెలుసు కదా, అందరికి సపోర్ట్ చేసుకుంటేనే ఈరోజు ఇంత మంచిగా ఉన్నా చేసుకోండి అని చెప్పి ఇంత చేసారు మన కోసం. ఈరోజు రోడ్ మీద బతుకు చేస్తే ఎట్లుంటుంది చెప్పురా? మీ చుట్టాలు కుట్రా, ఇలా చుట్టాలు కుట్రా, మా చుట్టాలు కుట్టారా? ఎందుకు పిల్లలు ఎట్లా చేస్తారు అని?
ఎవరు ఊరుకోరన్న, గలీజ్ అయితే మళ్ళీ.
మరి నువ్వు చేసా నీ వల్లనే కదా ఎంత పెద్ద బ్యాడ్ నేమ్ తెలుసా ఇది మాకు.
ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఇంత పేరు తీసుకొచ్చి ఇంత స్టేజ్ తీసుకొస్తే ఏం మాకు వాల్యూ ఏముందిరా ఈరోజు పేరెంట్స్ దగ్గర?
ఇగో ఇదంతా టాపిక్ కాదు. నేనైతే ఎవరిని చేసుకొని నిన్ను కాదని ఫిక్స్ అయిపో. నిన్ను కాదని ఇంకొకళ్ళని పెళ్లి చేసుకున్న సమస్యనే లేదు.
కేరళకు పోవడం ఏందన్న మరి కొత్తగా?
ఇగో నేను చెప్తా ఇను, మా
ఆగురా.
చెప్తుంది కదా బాయ్, అంత క్లారిటీ ఇస్తుంది.
ఇగో ఇను, నేను కూడా కేరళకు పోతా. ఇప్పుడు మా మమ్మీ ఒప్పుకో అన్న, నేను చెప్పేది
ఓ పోతా అంటుంది, పో.
అవునరా, పోయి మాట్లాడుకుని రానిరా.
వినవాను.
ఏం చేసి తింటా నా పెళ్ళాడా?
ఎందుకు చేసుకుంటారా?
నేను ఒప్పుకుంది నువ్వు ఎట్లా చేస్తారా?
చచ్చిపోతా అంటుంటే
మెంట్లా ఏమన్నా నాకు తాడ్లు కట్టి డైరెక్ట్ కట్టేస్తారనుకుంటున్నావా? మా అమ్మమ్మ ఒప్పుకుంది అసలు పెళ్ళే జరగదు.
ప్రేమ ప్రేమ నీ స్నేహమే తీరని.
పిచ్చా నీకేమన్నా? నేను పోతా కేరళకి, ఈమన్నట్టే నేను పోతా. పోయి మా మమ్మీతో కాకుండా మా ఇంట్లో మా పెద్దమ్మ మా పెద్దనాన్న అందరినీ కూర్చోబెట్టి మన లవ్ మ్యాటర్ చెప్తా.
నాకేముందో అప్డేట్ ఇవ్వాలన్నమాట.
ఖచ్చితంగా ఇస్తా.
అన్న ఎట్లా పంపారన్న భయం వేస్తుందన్న నాకు, మీకు అర్థమవుతలేదు. ఒకవేళ మన పెళ్లి చేసుకుంటే ఏందన్న నువ్వు చెప్పు సరే.
ఎందుకు చేసుకుంటారా?
అరే ఇగో ఇగో ఒకసారి చెయ్యి.
పైన నమ్మకం లేదా నీకు?
చచ్చిపోతా అంటుంటే మళ్ళా
ఇగో నీకు మాట ఇస్తున్నా, నేను నిన్ను తప్ప ఇంకెవ్వరిని చేసుకుని రా. కేరళకు పోయి మా ఇంట్లో వాళ్ళని అందరిని ఒప్పించుకొని ఒక డేట్ మంచిగా ఫిక్స్ చేసుకొని నేను వస్తా. మీ మమ్మీతో కూడా మాట్లాడదాం, ఆ డేట్కి పెళ్లి చేసుకుందాం. అది కేరళలో అయినా సరే ఇక్కడైనా సరే మా ఇంట్లో వాళ్ళు వస్తారు, సరేనా? నీకు మాట ఇస్తున్నా, నిన్నైతే వదిలేయను రా నేను. నువ్వు అంత పెద్ద తప్పు చేసినా నిన్ను వదిలేయలేదు. ఇన్ని రోజులు మా అమ్మ వాళ్ళు ఏంది ఒప్పుకునేదాకా వెయిట్ చేసినాక ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు కూడా వెయిట్ చేయి, ఒక 10-15 రోజులు వెయిట్ చేయి.
సరే
నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా నీకు?
నువ్వు కేరళ ఎప్పుడు వస్తావు?
నాకేం తెలుసు, నాకు ఇప్పుడేగా చెప్పింది. ఆమె వచ్చి చెప్పేంత వరకు నాకు తెలియదుగా.
ఇప్పుడు సాయంత్రం అమ్మ వస్తుంది, ఏం మాట్లాడాలి నేను చెప్పు.
ఏమో అన్న, ఏం అర్థమవుతుందో.
అవును రేపు మమ్మీ వచ్చి అరే శ్రీ ఇట్లా కాదురా ఇట్లా అంటే ఏమనాలి నేను? ఏమనాలి చెప్పు.
చెప్పు, మంచి చెడ్డ ఏం మాట్లాడాలి చెప్పు.
తీసుకొచ్చి కెమెరా పెట్టి కూర్చోబెట్టినావు, ముంగడ పెట్టి కెమెరా ముంగడ పెట్టి, అప్పుడు ఏం చేద్దాం చెప్పు?
అంటున్నాడు.
సరేనా అప్పుడు కెమెరాకి అప్పుడు ఎందుకు చేస్తాను వీడియో
అలా అమ్మ వస్తే ఇట్లా వీడియో చేసుకోవాలి కూర్చోవా? మరి చెయ్యి డైలీ సిరుగులో ఇదంతా చేయండి మరి. అప్పుడు కూడా పిచ్చోళ్ళలాగా ఎన్నిసార్లు చెప్పినా బయట తిరగకరా తిరగకరా, మాతో ఉండరా మాతో ఉండరా అని. మేము చెప్పిన పనులు చేయవు, మాతో రమ్మంటే రావు, ట్రిప్లకు రావు, సపరేట్ సపరేట్ అలగ్ అలగ్ తిరుగుతావు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ పిల్ల ఇంట్లో ఎంత బాధపడుతుంది రా నువ్వు ఇట్లా బయట తిరుగుతుంటే. ఇప్పుడు ఈ పిల్ల బాధ, మీ ఫ్యామిలీకి బాధ, ఇలా పేరెంట్స్కి బాధ, ఇటు మళ్ళీ మాకు బాధ. నీ ఒక్కని వల్ల నువ్వు జస్ట్ నేను ఒక్క పర్సన్ బయట వేరే అమ్మాయితో తిరిగినందుకు ఎన్ని ఫ్యామిలీ సఫర్ చూడు. మా అమ్మ చూడనుకుంటున్నావు వీడియోలు, మా ఇంట్లో చూడనుకుంటున్నావు వీడియోలు మీవి?
చూస్తారా నాకు తెలుసు.
మరి మమ్మీ మంచిగా పెద్ద డిస్ప్లే పెట్టుకొని చూస్తారు టీవీలో మీ వీడియోలు అన్నీ మీరు ఏమేమి చేస్తురా అని. ఈరోజు ఏం లాభం చెప్పు? ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఇంత పేరు తెచ్చుకొని ఇన్ని లక్షల సబ్స్క్రైబర్లు ఎట్లా వచ్చారా మీకు? ఊరికైనా వచ్చిరా? నీ పెళ్ళి ఎంత పెద్దగా చేద్దాం అనుకున్నాం రా, ఇట్లా నా పెళ్ళి చేసుకున్నది ఇప్పుడు ఎప్పటి నుంచి చెప్తున్నా, అదే సోను పెళ్ళిడికి వచ్చేది, మీరు పెళ్ళిడికి వచ్చే వయసు వచ్చింది, ఇది కాదు మీరు చేసేది తప్పుదారిన పోతున్నారు ఎన్నిసార్లు చెప్పిన. అయినా సరే నచ్చిన చేసుకుంటా నచ్చిన తిరుగుతాను. పోయిన చెప్ప పిల్ల అన్ని యాక్సెప్ట్ చేసి మళ్ళీ తిరిగి వచ్చినావు. ఈరోజు మళ్ళీ ఏం లాభం? నువ్వు మారినా కూడా ఏం లాభం చెప్పు? వాళ్ళమ్మతో ఎంత మాట్లాడగలుగుతాం? లేచిపోయి పెళ్ళి చేసుకొని చెప్తానా? నేను చెప్పాను.
అసలు నేను రాను, మా ఇంట్లో వదిలేసి నేను రాను. ఎన్ని సంవత్సరాలైనా ఒప్పిస్తాను.
ఇంతమంది కలిసినామంటే మన పేరెంట్స్ అందరూ మాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి మాత్రమే. అందరి ఇళ్ళలో తెలుసు పెళ్ళిళ్ళు ఇలా ఇళ్ళనే చేసుకుంటారని చెప్పి అందరి ఫ్యామిలీస్ తెలుసు. కానీ ఇప్పుడు చూసినావా ఫ్యామిలీ వరకు వచ్చే వరకు ఏమైందో, పెళ్లి వరకు వచ్చే వరకు
ఏ అన్నీ నువ్వు నీ చేతి
సరే రేపు నేను పోతాను ఏమైనా వడ్డానికి బస్ స్టాప్ స్టేషన్కి చూస్తా ఏమవుతుంది ఏందో.
రా.
కాడేం చేస్తావు సిగ్నల్ బస్ స్టాప్లో?
పోతాను వడ్లనికైనా పోతా. సడన్గా తీసుకోవడం ఏందో నాకు అర్థమవుతలేదు.
సాయంత్రం వస్తాను వాళ్ళ అమ్మతో మాట్లాడు, మరి ఏమంటుంది?
మాట్లాడతానా తీసుకొని పోతే స్టేషన్ తీసుకోతా అంటే నేను కూడా పోతే నిమ్మడే.
నువ్వు కేరళ పోతావా?
కేరళకు పోనా నా ఆడికి పోతా,
పోయి వదిలిపెట్టేస్తాడు అంటే స్టేషన్
ఓ మన ఓ కేరళ పో మరి.
పోయి వదిలిపెట్టేసి వస్తా, డ్రాప్ చేసి వస్తా.
డ్రాప్ చేసేస్తాడు.
కేరళ పోతే ఏడు తిరగాల, ఏడు ఉండాలి నేను ఆడ, ఏం ఏడుంటుందో.
ఉండవా హోటల్స్?
నువ్వు మంచిగా ఉంటే ఇట్లానే ఉంటుండేవి, పెట్టుకునేటోళ్ళు వాళ్ళు.
అల్లుని లెక్క వచ్చేటోనివి.
అది.
ఇవన్నీ వేసుకొని పబ్లిక్ పెట్టుకుంటా ఇవన్నీ చేసుకుంటా. అరే మారరా మీరు, మీతో చెప్పి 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 విసుకొస్తుంది నాకు. ఎన్నిసార్లు చెప్పాలరా?
లాస్ట్ టైమే కదరా చెప్పింది ఇట్లాంటి వీడియోలు చెయ్యొద్దు అని.
ఆపేరా ఆపే.